Hello hi Sri Durga Sarees. ఇదిగోండి ఇవి కలంకారీ ప్రింట్స్ మళ్ళీ కొత్తవి వచ్చినాయి. బాగుంది చూడండి ఎలా ఉందో. ఇవన్నీ సెవెన్ సెవెంటీ రేట్లో ఇవి కాస్ట్లీ లుక్ లాగా ఉన్నాయి. నేను ఒకటి వేసుకొని చూపిస్తున్నా మీకు ప్రింట్ అది. సేమ్ అందులోనే ఇవన్నీ కలర్స్ అండి, జస్ట్ కొంచెం డిఫరెన్స్. కలర్స్ అన్నీ బాగున్నాయి. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ వస్తుంది ఇలా. శారీ మొత్తం ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా. కలర్స్ అన్నీ బాగున్నాయి. ఒకదానికంటే ఇంకొకటి మించి బాగున్నాయి. మామూలు రేంజ్లో ఉన్నాయి కదా. రెండు సెట్లు వచ్చినట్టు అది ఒక డిజైను. సేమ్ అందులోనే ఇంకొక డిజైన్ ఇది కలంకారీ. ఇవాళ రేపు ఎన్ని శారీస్ తెచ్చినా కలంకారీ అడుగుతున్నారు ఎక్కువ మోడల్స్. సేమ్ రేట్ అయితే అన్నీ ఒకటే రేట్ అండి. ఓన్లీ కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఇందులో బాగాలేని కలరే లేదు. ఇంతవరకు ఇది ఒక డిజైను. ఇది డిజిటల్ ప్రింట్స్ వచ్చింది, అదే మోడలు. ఇలా డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. సేమ్ రేట్ అదే రేట్ అండి. బ్లౌజ్ కూడా ఇలా చిన్న బూటీతో వస్తుంది. అందులో కలర్స్ సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ కూడా బాగుంది. ఇవన్నీ సెవెన్ సెవెంటీ రూపీస్ వేనండి. పళ్ళు ఇలా వస్తాయి. ఇందులో బాటిక్ డిజైన్ కూడా వచ్చింది ఇట్లా. సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది చిన్న బూటీతోటి. అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇందాక మనం వేసినాయి. మీకు ఫస్ట్ చూపించిన దాంట్లోనే కలర్స్ అండి ఇవన్నీ. Okay, thank you.